తేనె పర్వతాల మధ్య ఒక మాయా గడియారం ఉండేది. గోరింటాకుల గడియారం. అది ప్రతి గంటకు కొత్త వాసనలు, కొత్త కథలు చెప్పేది. అక్కడికి వచ్చిన పిల్లలు కలల లోకానికి వెళ్ళిపోతారు. ఒకరోజు కీరా అనే అమ్మాయి గడియారాన్ని 100 సార్లు తాకింది. వెంటనే ఊహ లోకానికి వెళ్ళింది. అక్కడ చెట్లు మాట్లాడేవి, నదులు పాటలు పాడేవి. అక్కడ ఓ బంగారు జింక ఆమెకు చెప్పింది, ఒక రోజు ఒకే కథ వినాలి. రెండో కథ వింటే నీ జ్ఞాపకాలు పోతాయి. కీరా రెండో కథ కూడా విన్నది. వెంటనే తన పేరే మర్చిపోయింది. తరువాత ఓ మాంత్రికుడు వచ్చి చెప్పాడు, నీ కలలు నిజం చేస్తే జ్ఞాపకాలు తిరిగి వస్తాయి. ఇప్పుడు ఆ గడియారం ఆమె దగ్గరే ఉంది. ప్రతిరోజు ఒక కథను మాత్రమే చిన్న పిల్లలకి చెబుతుంది.